ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నేను మళ్ళీ మళ్ళీ వీడియోలు పెడుతున్నాను. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఆకేసి అన్నం పెట్టారు, కానీ అక్కడున్న లోకల్ పొలిటీషియన్స్, లోకల్ ఆఫీసర్స్ ఆ ఆకును లాగేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నా విన్నపం ఒక్కటే మీకు, నేను ధర్మం కోసం మాత్రమే యుద్ధం చేస్తున్నా, ధర్మం కోసం మాత్రమే. 35 సంవత్సరాలుగా అధర్మమే జరుగుతుంది ఆ ఊర్లో. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం అంచె పట్టుకొని నడిచేస్తున్నారు. ఇప్పుడు కూడా అదే జరిగింది సేమ్. కాకపోతే ఇప్పుడు ఎలా జరిగింది అనే దానికి నా దగ్గర రెవెన్యూ అధికారులు ఎంత అధర్మం చేశారని నా దగ్గర సాక్ష్యాలు, వీడియోలు, ఆడియో రికార్డులు అన్నీ ఉన్నాయి. అయితే ఎట్టి పరిస్థితిలో కూడా ఈ వీడియో చంద్రబాబు నాయుడు దృష్టికి, పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్ళాలని, ధర్మం గెలుస్తుందని ఈ గోదావరి సాక్షిగా నేను ధర్మం గెలుస్తుందని నమ్ముతున్నాను. ధర్మం గెలుస్తుంది ఖచ్చితంగా, గోదావరి తల్లి కాపాడుతుంది, ఆ పరమేశ్వరుడు కాపాడుతాడని నమ్మకంతో నడుస్తున్నాను. ఎక్కడి దాకా నడుస్తాను, ఈ వీడియో మీకు చేరేదాకా నడుస్తాను.